ఈ నెంబర్కి మీరు కాల్ చేసి ఏం మాట్లాడారో మాకు తెలుసు. మీపై కేసు నమోదైంది. ఇప్పుడే వీడియో కాల్కి రండి. ఇంటి దగ్గర ఉన్న వ్యక్తిని ఇంటి నుంచి బయటికి రాకుండా స్క్రీన్ ముందు నిలబెట్టేసేది ఇదే DigitalArrest. ఫ్రాడ్లు పోలీస్, సిబిఐ, సైబర్ సెక్యూరిటీ అంటూ నటిస్తారు. నీ ఆధార్ కార్డు దుర్వినియోగం అయ్యింది, నీ ఖాతా మనీ లాండరింగ్కి వాడారు అంటూ భయపడిస్తారు. అసలు నకిలీ ఐడీలు, లోగోలు, బ్యాక్డ్రాపులు సిద్ధంగా ఉంటాయి. వీడియో కాల్లో ఒక గదిలో కూర్చోబెట్టి ఇది ఇన్వెస్టిగేషన్, మీరు కదలకూడదంటారు. మీ మనసులో భయం పెంచి మీ ఒంటరితనాన్ని ఉపయోగించుకుంటారు. ఫోన్ ఆఫ్ చేయొద్దు, ఇంట్లో ఎవరికి చెప్పొద్దు, బ్యాంకులోకి లాగిన్ అవ్వండి, మీ డబ్బు సేఫ్టీ అకౌంట్లో పంపండి. సేఫ్టీ అకౌంట్ అని చెప్పేది వాళ్ళ అకౌంట్. ఒకసారి డబ్బు పంపితే తిరిగి రావటం చాలా కష్టం. గుర్తుంచుకోండి, నిజమైన పోలీస్, సిబిఐ, ఏ ప్రభుత్వ విభాగం కూడా ఫోన్లో కేసులు చెప్పదు, వీడియో కాల్లో ఇన్వెస్టిగేషన్ చేయదు, డబ్బు ట్రాన్స్ఫర్ జప్తు చేయదు. మరి ఎలా తప్పించుకోవాలి? అన్నోన్ కాల్స్ ఇగ్నోర్ చేయండి. ఆధార్, ఓటీపీ, బ్యాంక్ వివరాలు ఎవరికి చెప్పొద్దు. ఎవరు భయపెట్టినా కాల్ కట్ చేయండి. Cyber crime one nine three జీరోకి ఫిర్యాదు చేయండి.